రామోజీ గ్రూప్ సంస్థల ఛైర్మన్ దివంగత రామోజీరావు ఎందరికో స్ఫూర్తి ప్రదాత అని M.L.A అమిలినేని సురేంద్రబాబు అన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభలో మాట్లాడారు. స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు నరసింహులు ఆధ్వర్యంలో సంస్మరణ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. విశ్రాంత అధ్యాపకులు రాధయ్య, మల్లికార్జున, T.T.D వ్యాఖ్యాత బలరామాచార్య తదితరులు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈనాడు ETV ద్వారా సమాజానికి సేవ చేసిన అవిరామ అక్షర యోధుడు రామోజీరావు అని కొనియాడారు. కార్యక్రమంలో ప్రజాగాయకుడు లెనిన్ పాటలు ఆలపించి రామోజీరావు గొప్పతనాన్ని తెలియజేశారు.
రామోజీరావు గారు మంచి స్ఫూర్తి. ఆయన ఏదైతే ఉన్నారో పత్రికా రంగం కావచ్చు, ఇతర రంగాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా ఆయన ఆదర్శ ప్రియుడు. ఎందుకంటే క్రమశిక్షణలో ఆయన ఆయనకు ఆయనే చాటి ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా వరదలు వస్తే, ఇంకో చోటు వస్తే ఈనాడు గ్రూప్ కానీ ఈనాడుకు సంబంధించిన రామోజీరావు గారు వారు సేవా కార్యక్రమాలు అన్ని విధాలు కూడా పాల్గొంటున్నారు. అలాగే రాజకీయ రంగంలో ఏదైనా చైతన్యం తేవాలంటే ఈనాడు పేపర్ ద్వారా, ETV ద్వారానే వచ్చేది.
మనం గుర్తు చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రజల హక్కులు, ముఖ్యంగా స్వేచ్ఛ హక్కు, వాక్ స్వాతంత్రం కావచ్చు, ఆలోచనలు పంచుకోవడం అనేటువంటి అంశంలో కావచ్చు, రామోజీరావు గారు ఈనాడు పేపర్ ద్వారా చేసిన కృషి చాలా గొప్పది. ముఖ్యంగా తొంభై ఆరులో వచ్చినటువంటి మద్యపాన నిషేధ ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమాన్ని తన అక్షరాలతో పదునెక్కించి దాన్ని చాలా తీవ్రంగా తీసుకెళ్లి సంపూర్ణ మద్య నిషేధం అనే దాన్ని పార్టీలో మేనిఫెస్టోలు పెట్టేలాగా చేయగలిగారు. ఒక వార్తలోని నిజమే నిజాన్ని గమనించాలి అంటే తప్పకుండా పాఠకుడు ఒక్కసారి ఈనాడు పేపర్ చూడాల్సిన పరిస్థితి ఉంది. ముప్పై సంవత్సరాల శాటిలైట్ టెలివిజన్ చరిత్రలో in twenty four into seven news channels వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ ETV న్యూస్ తొమ్మిది గంటలకు చూస్తే మాత్రమే నిబద్ధత అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఆ ఛానల్ యొక్క విశిష్టతని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఒక వ్యక్తి కేవలం తను ఉన్నంత వరకే కాదు, తన తర్వాత కూడా ఒక వ్యవస్థను స్థాపించి ఆ వ్యవస్థను తను నమ్ముకున్నటువంటి విలువల ఆధారంగా నడిపించడంలో రామోజీరావు గారి కృషి శ్లాఘనీయమని చెప్పాలి.